ఎగిరిపోతారు. ఇక ఈరోజు ఇంకో ముఖ్యమైన అంశం, 1వ తారీఖు వచ్చేటప్పటికి చిక్కటి చిరునవ్వుతో మీ ఇంటికి గుడ్ మార్నింగ్ అంటూ వచ్చే వాలంటీర్ నిన్న వచ్చాడా అని అందరినీ ప్రశ్నిస్తున్నా. నాకెంతో మంది ఫోన్ చేశారు, రాజుగారు మాకు ఇవాళ పెన్షన్ రాలేదు, ఇది ఎక్కడ అన్యాయం అని చెప్పి. ఏంటంటే మీకు పెంచుతానన్నాడు కదా, పెన్షన్ కూడా రాకపోతుంది ఏంటంటే, అదేనండి రాలేదు, నిన్నంతా ఎదురు చూసాం, ఫోన్ చేస్తే 2 రోజులు పడుతుందన్నారు, ఇవాళ కూడా రాలా. ఎవరో చెప్తున్నారు 3వ తారీఖు మరి ఆయన క్యాండిడేట్ లిస్టు ఫైనలైజ్ చేయటం లేట్ అయిందట. ఆ లిస్టు ఫైనలైజ్ చేసి అంటే ఒక 40 మందిని పీకుతారట, ఆ పీకిన వాళ్ళ స్థానంలో కొత్త వాళ్ళని వేస్తారట. అసలు ప్రభుత్వం ఇచ్చే పింఛన్కి వీడి ఎమ్మెల్యే గిరికి ఏంటండి సంబంధం? ఆ ప్రభుత్వం ఇచ్చే పింఛన్లలో ఈ కొత్తగా ఎన్రోల్ అయ్యబడే ఈ ఎమ్మెల్యే స్థానంలో వచ్చే ఇన్ఛార్జీని పెట్టి వాడు ఇంటింటికి తిరుగుతాడంట ఆ ఇన్ఛార్జి గాడు. ఆ ఇన్ఛార్జి గాడు ఇంటింటికి తిరిగి మరి వీడు కూడా మరి చిక్కటి చిరునవ్వు ప్రాక్టీస్ చేస్తాడేమో నాకు తెలీదు. మరి వీడు ప్రాక్టీస్ చేసి ఆ వాలంటీర్లతో ఎన్ని కొంపలు తిరుగుతాడో తెలీదు. మరి అన్ని కొంపలు తిరిగి ఆడే ఇవ్వాలంటే అసలు ఈ పెన్షన్ ఎప్పుడు వస్తుందో దేవుడికి తెలియాలి. మరి ఇలాగ కేవలం తన వ్యక్తిగత పబ్లిసిటీ కోసం ఏదో సొంత డబ్బు ఇస్తున్నట్టు ఎదవ బిల్డప్లు ఇచ్చుకుంటూ ప్రభుత్వ సొమ్ముని మరి ఈ రకంగా వ్యక్తిగత పబ్లిసిటీ కోసం వాడుకోవటం అనేది అత్యంత దారుణం. దానికోసం నెల తిరిగేటప్పటికీ మరి ఖర్చుల నిమిత్తం, మందుల నిమిత్తం, ఇతర బాధ్యతల నిమిత్తం మరి 1వ తారీఖు ఉదయానికల్లా చిక్కటి చిరునవ్వు కోసం ఎదురు చూసే అవ్వ తాతలకే జగన్ ఇదా నువ్వు చేసేది? ఇంతటి నిరాదరణ కేవలం ఆ చీప్ పబ్లిసిటీ కోసం ఇంతటి నిరాదరణ. వాళ్ళు శపిస్తున్నారయ్యా, తాతలు అవ్వలు శపిస్తున్నారు. వీడెక్కడ దొరికాడు మాకు మా మనవడు, లేకపోతే మా ఏదో అక్క చెల్లెమ్మలు అంటూ ఉంటారు కదా మీరు. మరి వాళ్ళందరూ కూడా ఇవాళ శపిస్తున్నారు. తప్పది. ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వట్లేదు, ఓకే, వాళ్ళు భరించారు. అవ్వాతాతలకు కూడా 60 సంవత్సరాలు నిండిన, మీ దృష్టిలో 60 సంవత్సరాలు అంటే వాడు ముసలోళ్ళు ఎందుకు పనికిరాని వాళ్ళని లెక్క. మరి 60 సంవత్సరాలు నిండిన వాళ్ళకి, అందులో 60 నిండిన వాళ్ళంటే 80 ఏళ్ళు ఉంటారు, 90 ఏళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి ఇదే ఆధారం అనే కదా మనం పెన్షన్ ఇచ్చేది. ఆ పెన్షన్ ఎందుకని నిన్న ఇవ్వలేకపోయావు, ఎందుకని ఇవాళ కూడా ఇవ్వలేకపోయావు? రేపు నువ్వు సాక్షిలో అడ్వర్టైజ్మెంట్ వేసుకుని నువ్వు చేయబోయే పబ్లిసిటీకి నీ ఇన్ఛార్జీలు వెళ్ళి అక్కడ ఉండటానికి పాపం ఆ ముసలి వారికి ఏమిటి సంబంధం, ఏమిటి లింకు? సో ఇది దారుణం. ఆ వృద్ధులైన ఆ పెన్షనర్లు అందరూ కూడా బాలుడి శాపం వృద్ధుడి శాపం మంచిది కాదమ్మా జగన్మోహన్ రెడ్డి. ఆ వృద్ధులందరూ చెప్పిస్తారు, ఎప్పుడో పెంచుతానన్న 250 ఇప్పుడు పెంచి దానికోసమేమో ఇంత లేట్ చేసి మరి ఇంత దారుణంగా చేయవలసిన అవసరం ఏమాత్రం లేదు. సో కాబట్టి ఎటువంటి ఆలస్యం లేకుండా వీలైతే మళ్ళీ ఈ ఇన్ఛార్జీలు వెళ్ళి ఆడే ఇవ్వాలి అనే ఏదో గొడవలు లేకుండా కనీసం రేపైనా మరింత ఆలస్యం చేయకుండా మొత్తం అందరికీ సుమారు 1980 కోట్ల వరకు ఇవ్వాల్సి వస్తుంది. ఆల్మోస్ట్ 2000 కోట్లు ఇప్పుడు కొంచెం పెరిగింది కాబట్టి 2000 కోట్లు దాటొచ్చు. ఆ 2000 కోట్లు కూడా తక్షణం, అది మీ సొమ్మేం కాదు, ప్రజల సొమ్ము, ప్రభుత్వం సొమ్ము, ఇమీడియట్గా వారికి ఇవ్వకపోతే అది మరింత ఉపద్రవం తీసుకొస్తుంది. మరి ఉపద్రవం అంటే గుర్తొచ్చింది, నిన్న మొన్న ద్రవం అంటే